నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారి మీద అడ్డగోలు కారుకోతలు. ఎంతలా అంటే ఆయన హిందూ మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలనుకుంటున్నాడు, కుట్రలు చేయాలనుకుంటున్నాడు అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. నిన్న పొద్దు నుంచి రచ్చ రచ్చ చేస్తూ పోస్ట్ అయితే వేస్తున్నారు. నేను చెప్తా, నాది ముస్లిం మతం, నాది ముస్లిం మతం. సరే, ప్రాక్టీస్ చేసినా చేయకపోయినా ఏ మతంలో ఎవరు పుట్టాలనేది ఎవరికి కూడా తెలియదు. పుట్టిన తర్వాత ఈ వీళ్ళు ఈ మతం అని చెప్పేసి అనుకోవడం అయితే జరిగిద్ది. పుట్టుకతో ప్రతి ఒక్కరికి కూడా ఇది మా మతం అనేది అయితే ఉంటుందన్నమాట. వాళ్ళు ఆ తర్వాత ఆ మతం నుంచి వేరే మతాలకు పోయినా అది సెకండరీ, కానీ పుట్టుకతో ఒక మతం అయితే ఉంటుంది, అది పక్కా. pawan kalyan అనేటోడు ఏదో నెత్తి మీద టోపీ పెట్టుకున్నాడంట, చేతిలో ఖురాన్ పట్టుకున్నాడంట, ఒక ఇంటికెళ్ళి బిర్యానీ తిన్నాడంట, అది బీఫ్తో చేసినారంట, మరి చూసినారు లేదో తెలియదు. నేను చెప్తా ఇప్పుడు అవన్నీ అనేది. ఇక ముస్లిం మతం మారిపోయినాడట, ఇతడు సనాతన ధర్మాన్ని ప్రాక్టీస్ చేసేటటువంటి వ్యక్తి కాదు అని ఈ రోజున వాళ్ళు ప్రూవ్ చేయాలనుకుంటున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అతని భార్య క్రిస్టియన్, అతని కొడుకు పేరు క్రిస్టియన్కి పేరు పెట్టినాడు, అతను బాప్తిజం తీసుకున్నాడు, అతను క్రిస్టియన్ అంటూ ప్రొజెక్ట్ చేసేటటువంటి ప్రయత్నం. నాకు తెలియక అడుగుతా, 10 సంవత్సరాల ముందు వరకు pawan kalyan సినిమాలు మాత్రమే చూసేటటువంటి వ్యక్తిని నేను. pawan kalyan గారి సినిమాలు వస్తే చూసి గంతులేసేటటువంటి వ్యక్తిని. ఆ తరువాత రాజకీయ పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా pawan kalyan గారిని ప్రతిరోజు రాజకీయంగా రెగ్యులర్గా ఆయన్ని ఫాలో అయినటువంటి వ్యక్తిని. నేను చెప్తా, పవన్ కళ్యాణ్కి మత పిచ్చుందా లేదా? నా మతం కాదు కదా, pawan kalyan పుట్టింది నా మతంలో కాదు కదా, నేను ఎందుకు ఫాలో కావాలా? రెగ్యులర్గా నేను ఎందుకు ఫాలో కావాలా అతన్ని? దేనికోసం ఫాలో కావాలా? నేను చెప్తా, ఈ రోజుకి బల్లగుద్ది చెప్తా, pawan kalyan ఏ ఒక్క ముస్లిం ప్రవక్త దగ్గర నుంచి మొదలు పెడితే ఖురాన్ వరకు దేన్ని కూడా ఏ రోజు కూడా బూతులు తిట్టి కానీ అపవిత్రం చేస్తూ కానీ మాట్లాడడం నాకు తెలియదు. అదేవిధంగా క్రిస్టియానిటీ గురించి ఏ రోజు కూడా తక్కువగా మాట్లాడడం నాకు తెలియదు. ఆయన రెఫరెన్సులు తీసుకొని తగ్గించబడిన వాడు హెచ్చించబడిన, హెచ్చించబడిన వాడు తగ్గించబడిన చెప్పినాడు. అదేవిధంగా తల్లి పాదాల దగ్గర మాత్రమే స్వర్గం ఉన్నది అని చెప్పేసి మనకి ఖురాన్ చెప్తుందని చెప్పేసి pawan kalyan గారు చెప్పినటువంటి వ్యక్తిని ఈ రోజున ఆయన ఎదుగుదల, ఆయన ఒక స్థాయికి రావడం, ఆయన ఏదో మతాన్ని అడ్డం పెట్టుకుని ఇంకా ఫేమ్ అవ్వాలంటే ఎక్కడవుతాడు pawan kalyan అంటాడు. బేసిక్గా నేను స్క్రిప్ట్లు రాయనండి, మొట్టమొదటిసారి చాలా రేర్గా నేను స్క్రిప్ట్ రాస్తాను. ఎందుకంటే నేను రెగ్యులర్గా మీడియా, అదేవిధంగా సోషల్ మీడియా, అదేవిధంగా ఏం జరుగుతుందనేది నాకంటూ ఒక ఐడియా ఉంటుంది. కానీ మొట్టమొదటిసారి నేను స్క్రిప్ట్ రాసుకుని మాట్లాడుతున్నా. ఎందుకో చెప్పమంటే ఇది మతాలతో కూడినటువంటి వ్యవహారం. ఏం చెప్పాలనుకుంటున్నారు? మళ్ళీ చెప్తున్నా, పవన్ నా మతం కాదు. నేను ఏ మతంలో పుట్టాలనేది నాకు తెలియదు, పుట్టిన తర్వాత మతం వచ్చిద్ది. మళ్ళీ చెప్తున్నా, మన మతాన్ని మనం ఆరాధించుకుంటాం, పరమతాన్ని మనం గౌరవిస్తాం అనే సిద్ధాంతం ఈ రోజున ఉందంటే pawan kalyan గారు లాంటి వ్యక్తుల వల్లే. ఎస్, మీరు అడగొచ్చు, బీజేపీ పార్టీ ముస్లిం మతంపై దాడి, మాటల దాడి కావచ్చు, చేతల దాడి కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో జరిగినాయి అంటే ఎస్, నార్త్లో జరుగుతున్నాయి, సౌత్లో అనుకున్నంత స్థాయిలో వర్కౌట్ కావట్లేదు. హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో బీజేపీ కారణంగా కొన్ని మత గొడవలు అయితే అక్కడక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి, నేను కాదనట్లా. వైసీపీ పార్టీ మత విద్వేషాలు రెచ్చగొట్టి చేసిందా అంటే హిందూ మతం మీద ఈరోజు జరిగినటువంటి ఈ లడ్డూకి సంబంధించినటువంటి ఇది ఉదాంతం పక్కన పెడితే, ముస్లిం మతం మీద పథకాల రూపంలో ఆపడాలే తప్ప, హజ్ యాత్రకు సంబంధించి కావచ్చు, లేకపోతే దుల్హన్ పథకానికి సంబంధించి కావచ్చు, షాదీ ముబారక్కి సంబంధించినటువంటి వీటి విషయాల్లో మాత్రమే కొంతమేర నష్టాన్ని చేకూర్చింది తప్ప ముస్లిం మతాన్పై దాడి కానీ లేదంటే దిగజార్చడం కానీ ఎప్పుడు కూడా చేసినటువంటి ప్రయత్నం అయితే వైసీపీ కూడా చెప్పాలి. నిజాలు నిజాలుగా మాట్లాడుకోవాలా. కానీ ఈ రోజున pawan kalyan గారి మీద ఎంత అడ్డగోలు ఎలిగేషన్స్ అంటే, ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారంటే అసలు pawan kalyan నిజమైన హిందువేనా అని ప్రశ్నించే దానికి వచ్చినారనమాట ఈ పెద్ద పెద్ద ముత్తైదులంతా కూడా. ఈ పెద్ద ముత్తైదులంతా కూడా pawan kalyan నిజమైన హిందువేనని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఎందుకంటే pawan kalyan గారట నెత్తిన టోపీ పెట్టుకున్నాడట. ఒక తల్లి దగ్గరికి వెళ్ళిన సందర్భంలో ఆయన మిత్రుడు, ముస్లిం సమాజానికి సంబంధించిన మిత్రుడి ఇంటికి వెళ్ళిన నేపథ్యంలో pawan kalyan గారు చేతిలో బిర్యానీ పెడితే ఆ బిర్యానీలో బీఫేసి ఇచ్చారట, అది తిన్నాడట pawan kalyan అని చెప్పేసి ఒక ప్రచారం అయితే చేస్తున్నారు. ఒక మాట చెప్తా, ముస్లిం సమాజానికి సంబంధించి ఏ ఇంటికి వెళ్ళినా బిర్యానీలు పక్కాగా వండుకుంటారు, పలావులు వండుకుంటారు. సో ఫ్రెండ్స్ తప్పనిసరిగా వస్తారు. అది హిందూ సమాజానికి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చి తిని వెళ్తారు. ఇళ్లల్లో వండుకుంటే చుట్టుపక్కల 10 మందికి పంచేటటువంటి తత్వం ఉంటుంది. ముస్లిం pawan kalyan వచ్చినాడంట బీఫ్ తిన్నాడంట, మీరు చూసినారా? అందరి కొంపలో బీఫ్ వండుకోరు, మేము బీఫ్ తిన్నాం. నా పుట్టక నుంచి నేను ఎప్పుడు కూడా బీఫ్ని మా ఇంట్లో వండడం కూడా నాకు తెలియదు. అది పరిస్థితి. సో ఆ విషయాన్ని మీరు గమనించండి. అందరూ బీఫ్ తినరు, మరి ముఖ్యంగా ఆంధ్రాలో కొన్ని ప్రాంతాల్లో చాలా వరకు తినరు. హైదరాబాద్లో కూడా మేబీ ఓల్డ్ సిటీ లాంటి ప్రాంతాల్లో తింటారేమో. నాకు హైదరాబాద్ గురించి, ఓల్డ్ సిటీ గురించి పూర్తి స్థాయి అవగాహన అయితే నాకు లేదు. అక్కడ వాళ్ళు చేసేటటువంటి రాజకీయానికి సంబంధించి కూడా మేబీ అన్ని రాజకీయాలు. తమిళనాడు బండి మొత్తం వెళ్ళి వెరిసిద్ది. కానీ ఈరోజు ఏం జరుగుతుంది, pawan kalyan టోపీ పెట్టుకున్నాడంట, ఖురాన్ పట్టుకున్నాడట, బిర్యానీ తిన్నాడట, కాబట్టి ఆయన మతం మారిపోయినాడు అని చెప్పేసి ఒక ప్రచారం చేస్తున్నారు. గోమాంసం తిన్నాడని చెప్పేసి అడ్డగోలు వ్యాఖ్యానాలు. ఏంది, pawan kalyan గారిని ఏదో మోడీ గారు ఆంధీ హై అన్నాడని, లేకపోతే pawan kalyan గారి క్రేజ్ పెరుగుతుందని, నార్త్ ఇండియా మొత్తం కూడా pawan kalyan గారి వైపు ఇతను ఒక మంచి వ్యక్తి అని ఒక ముద్ర పడుతున్న నేపథ్యంలో దాన్ని ఏ విధంగా తగ్గించడానికైనా చెప్పేసి ఒక చర్యలు అయితే చేయాలా. అది స్పష్టంగా దాన్ని అడ్డుకోవడానికైతే కొంతమంది పూనుకొని పాప రాత్రి నుంచి ఇబ్బందులు పడతాను. నేను చెప్తున్నా కదా, నా మతంది pawan kalyan గారిది కాదు, బట్ నేను ఫాలో అయిన నేపథ్యంలో ఏ రోజు కూడా కొన్ని మతాలను ఉద్దేశించి ఏ రోజు కూడా pawan kalyan గారు చిల్లర పంచాయతీలు కానీ చిల్లర రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి అయితే కాదనమాట. అదేవిధంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో కూడా ఒక మాట చెప్పినాడు, ఏ రోజైనా ముస్లిం మతానికి సంబంధించి ధార్మికతకి సంబంధించి ఎక్కడైనా భంగపాటు గురైతే మాత్రం ఆ రోజు నేను బయటకు వచ్చి మీ సమాజానికి, మన సమాజానికి నేను నా దేవుణ్ణి ఆచరించినప్పటికీ కూడా మీ భగవంతుడిని నేను గౌరవిస్తాను, తప్పనిసరిగా మీకోసం నేను బయటకు వచ్చి నిలబడతానని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి వ్యక్తి ఈ pawan kalyan. మీరా చెప్పేది pawan kalyan గారి గురించి? చెప్తున్నా, 10 ఏళ్ళుగా రెగ్యులర్గా ఫాలో అవుతున్నా, మీకులాగా చిల్లర చిల్లరగా ఏం కాదు, రాజకీయాలు ఫాలో అవుతున్నటువంటి వ్యక్తిని. ఎప్పుడో సినిమాల్లో pawan kalyan గారు పాటలు పెట్టి ముస్లిం మతం, అదేవిధంగా నానారు గాకురమ అన్నయ్య సినిమా పాట ఏంది మరి, అన్ని మతాలు కలిసి ఉండే విధంగా చేసినటువంటి పాటలు పెట్టినటువంటి వ్యక్తి ఈ రోజున మత రాజకీయాలు చేస్తాడా? ఆయనకు అవసరం ఉందా? అండి. రెండు, భవన్ బాప్తిసం తీసుకున్నాడు. ఎందుకంటేనంట ఆయన భార్య ఒక రష్యన్ ఉమెన్ అంట, కాబట్టి ఆయన్ని కూడా ఆమె మార్చిందట, అందుకోసం బాప్తిసం తీసుకున్నాడట. ఏవో మొక్కలు చెప్పేసి ఆయన చర్చికి వెళ్ళిన నేపథ్యంలో అయ్యో మొక్కలు తీసుకొచ్చేసి pawan kalyan అది తీసుకున్నాడు ఇది తీసుకున్నాడు అని చెప్పి ముయ్యండి. ఇది కారు కూతలు కోసే టైం కాదు. pawan kalyan గారు తన మతాన్ని ఫాలో చేస్తారు. తన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి వేరే మతానికి సంబంధించిన సరే వాళ్ళ హక్కుల్ని కాలరాసేటటువంటి వ్యక్తి అయితే కాదు. వాళ్ళ వ్యక్తి pawan kalyan గారు హిందూయిజం గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, నేను మాట్లాడతా. ఆయన ఎంత చేస్తాడు ఏం చేస్తాడని నేను మాట్లాడుతూ ఇప్పుడు పవన్ భార్య ఒక క్రిస్టియన్ అయినప్పటికీ కూడా మొన్న ఒక టెంపుల్కి సంబంధించి వెళ్ళిన నేపథ్యంలో pawan kalyan గారు ఆయన పక్కన తన భార్య శివలింగానికి సాష్టాంగ నమస్కారం చేసినారనమాట. సో ఆమె క్రిస్టియన్ కదా, చేయకూడదా అంటే తప్పు కదా అంటే, వాళ్ళు మతాన్ని ఆ విధంగా ఫాలో చేసేటటువంటి వ్యక్తులు. ఆమె నిండైన బొట్టు పెట్టుకున్నారు, అక్కడ వరకే అది. ఆమె ఇంటర్నల్గా ఏదైనా పూజ చేసుకోవచ్చు, ఏదైనా మతం ఫాలో అవ్వచ్చు, సరే అది పక్కన పెడదాం. కానీ తన భర్త ఇలా వచ్చినాడు. అదేవిధంగా జనసేన పార్టీ కార్యాలయం స్థాపిస్తున్న నేపథ్యంలో పునాది రాళ్లు పడుతున్న సందర్భంలో కూడా హిందూ రిచువల్స్ ప్రకారం మాత్రమే ఆమె ఆయన పక్కన పార్టిసిపేట్ చేయడం అయితే జరిగిందన్నమాట. మీరా మాట్లాడేది హిందుత్వం గురించి, pawan kalyan గారి వ్యక్తిగతం గురించి? క్రిస్టియన్ అంట, బాప్తిజం తీసేసుకున్నాడంట చెప్తున్నారు ఈ పెద్ద మనుషులు. ఎస్, తన మొదటి భార్య పిల్లలకి ఆద్య, అకిరానందన్ అని చెప్పేసి హిందూ మతానికి సంబంధించినటువంటి పేర్లు పెట్టుకున్నారు. అదేవిధంగా మన రెండో భార్య, మూడో భార్య ఎవరైతే ఉన్నారో ఆమెకి సంబంధించి మార్క్ శంకర్ పవనోవిచ్ అని చెప్పేసి రష్యన్ పేరు, క్రిస్టియానిటీకి సంబంధించి కావచ్చు. అదేవిధంగా ఆయన అన్నయ్య పేరు కావచ్చు మార్క్ శంకర్. శంకర్ అంటే ఎవరు? శివుడు. శివుడు అంటే ఎవరు? లార్డ్ శివ.
ఒక డిస్ట్రాయర్ క్రియేటర్, మేబీ డిస్ట్రాయర్ అనుకుంటా. మూడో కన్ను తెలిస్తే కనుక అవుతుంది కదా. ఒక గొప్ప గాడ్ ఆయన పేరు పెట్టుకున్నాడు, పెట్టుకోకూడదు కదా. చిల్లర రాజకీయాలు వద్దు, చిల్లర రాజకీయాలు వద్దు. pawan kalyan గారు ఏందనేది నేను చెప్తాను చూడండి ఇప్పుడు. ఏం మామూలు కాదండి, ఎంత దుర్మార్గంగా అంటే విమర్శించే ఏ ఒక్కడైనా pawan kalyan గారిని అడ్డగోలుగా కామెంట్లు చేసేటటువంటి ఏ ఒక్కడైనా pawan kalyan గారు చేసినటువంటి దీక్షల్లో 1% అయినా చేసినాడా? మీ అందరికీ నేను ఎవిడెన్స్తో చూపిస్తా. బీఫ్ తిన్నాడను, అది తిన్నాడని, ఇది తిన్నాడని చెప్తున్నాడు కదా. బేసిక్గా pawan kalyan గారు నాన్ వెజ్ మానేసినారు అని గత కొన్నేళ్ళుగా మాట్లాడుకుంటూ ఉంటారు నాకు తెలిసిన వాళ్ళు. రెండోది ఏంటంటే pawan kalyan గారు 3 పూట్ల ముప్పొద్దుల తిండ అనమాట. ఒక పూటే తింటాడు, ఒక పూటే తింటాడని తెలుసా? హిందూ మతం ప్రకారమే, గ్రంథాల ప్రకారమే ఒక్క పూట భోజనాన్ని, ఒంటిపూట భోజనాన్ని హిందూ మతమే సూచిస్తుందనే విషయం తెలుసా? ఒంటిపూట భోజనం తీసుకునేటటువంటి చాలామంది బ్రాహ్మణ సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారని తెలుసా? అది మనకు తెలియదు. pawan kalyan అంట బీఫ్ తినేశాడంట, ఇది తినక తినక అదే తినాలి ఆయన. నెంబర్ 2, ఇక pawan kalyan గారు చేసేటటువంటి దీక్షల గురించి నేను మాట్లాడాలి. మీ అందరికీ తెలుసు లేదో, చాతుర్మాస్య దీక్ష అని చెప్పేసి ఉంటుంది అనమాట. అది దానికి సంబంధించి నేను ఒక టైంలో వీడియో కూడా చేసిన అనమాట. అది మోస్ట్ పవర్ఫుల్ దీక్ష అనమాట. దాన్ని కట్టిక నేల మీద పడుకోవాలి. దీక్ష చేసే టైంలో కేవలం లిక్విడ్, అదేవిధంగా ఫ్రూట్స్ మాత్రమే తీసుకుని ఆ దీక్ష అయితే చేస్తారనమాట. చన్నీళ్ళతో స్నానాలు ఉంటాయి అన్నమాట. నిత్యం దైవారాధన ఉంటుంది అనమాట. అలాంటి దీక్షను కట్టిక నిర్ణయాలతో కూడినటువంటి దీక్షను pawan kalyan గారు చేయడం అయితే జరిగింది. ఆయన విమర్శించేటటువంటి ఏ పొలిటికల్ లీడర్ అయినా, ఏ పొలిటికల్ పార్టీ అలయన్స్తో ఉన్నటువంటి కార్యకర్త అయినా, ఏ రోజైనా చాతుర్మాస దీక్ష మీ నాయకుడు కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీరు కానీ ఎప్పుడైనా చేసినారా అని చెప్పేసి నేను అడుగుతున్నా. దమ్ముంటే కామెంట్ చేయండి. వీడియో చూస్తారు చాలామంది, కామెంట్ చేయండి. మీ కుటుంబాల్లో కానీ, మీ దగ్గర ఉన్నటువంటి సన్నిహితులు కానీ, అదే మన పూజారి గారులు పక్కన పెడితే, మీ గ్రామంలో ఉన్నటువంటి పూజారులు గారులో లేదా మీకు తెలిసిన పూజారులను పక్కన పెడితే, మీరు రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేస్తారు కదా హిందూ మతాన్ని, హిందూయిజాన్ని. సో చెప్పండి, మీరు ఎన్నిసార్లు చాతుర్య మాస్య దీక్షలు చేసినారు? అయ్యప్ప మాల దీక్షలు ఎన్నిసార్లు చేసినారు మీరు? మీరా pawan kalyan గారు చెప్పేది నిత్యం లెగిస్తే అయ్యప్ప మాల దీక్షలు వేసే ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ, మీరా వాళ్ళని అవమానించేది? ఆ తర్వాత వారాహి దీక్ష, ఈ దీక్ష pawan kalyan గారు చెబితేనే ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకున్నారని తెలుసా? దీక్ష ఉంది కానీ ప్రాచుర్యం లేదంతగా. కానీ వారాహి దీక్ష అనేటటువంటి దీక్షని pawan kalyan గారు చేపట్టినాడనే విషయం తెలుసా?
చేసినాడనేది తెలుసా? pawan kalyan గారు గెలిచిన తర్వాత కూడా ఏ దీక్షలు చేసినాడని తెలుసా? మనకు అవేవి తెలియదు. మనకు అడ్డగోలుగా కారు కొత్తలు కొయ్యాలంతే. ఒక చాతుర్యమాక్ష దీక్ష కానివ్వండి, అదేవిధంగా వారాహి మాత దీక్ష కానివ్వండి, అవన్నీ చేసేటటువంటి వ్యక్తే pawan kalyan. అసలైన హిందువు pawan kalyan, సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి వ్యక్తి pawan kalyan. సనాతన ధర్మం అంటే ఏంటో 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 ఏంటని చెప్పేసి నాకు కొంతకాలం అర్థం కాలేదు, గుద్దుకుంటున్నట్టు ఏం లేదు. మన బ్రతికే విధానమే ఒక సనాతన ధర్మం. నేను హిందూ మతాన్ని ఫాలో కాకపోయినప్పటికీ కూడా మన నిజ రెగ్యులర్ మన జీవితాన్ని నడిపించేటటువంటి విధానమే, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులతో మనం మసిలే విధానమే, మన నిత్య జీవన విధానమే సనాతన ధర్మం. అందరితో కలిసి ఉండడం, ఉన్న దాంట్లో ఎవరైనా కష్టాల్లో ఉన్నారని చెప్పేసి అడిగి వస్తే ఏదైనా పంచడం, మనకున్న దాంట్లో 100 రూపాయలు ఉంటే 1 రూపాయి 2 రూపాయలు ఇవ్వడం, ఇవన్నీ కూడా సనాతన ధర్మాల్లో భాగాలే. ఏదో ఇప్పుడేదో కొత్తగా చెప్తున్నారు మా మతమే అది ఇదని బొక్క బొక్కడ, ఏం కాదు. సనాతన ధర్మం అంటే అందరినీ కలుపుకోవడం, అందరితో ఉండడం, మన జీవనం ఒకటి తప్పు చేయకపోవడం, నిండుగా బతకడం, హ్యాపీగా ఉండడం, ఇదే సనాతన ధర్మంలో ఒక మనం బ్రతికే జీవన విధానమే సనాతన ధర్మం. అలాంటిది ఫాలో చేసేటటువంటి వ్యక్తి పరమతాల్ని తప్పుగా మాట్లాడడం కానీ తప్పుగా చేయడం కానీ ఏ రోజు కూడా చేయనటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని మీరు మాట్లాడేది. ఇక కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి అని చెప్పేసి ఇప్పుడు విన్నారా మీ బతుకులకి? వినుండరు. pawan kalyan గారు వెళ్తేనే వింటారు మీరు. ఆయన ఇంటి ఇలవేల్పుగా ఆంజనేయ స్వామి గారు ఉన్నారు. ఆయన గెలిచిన ఓడిన అక్కడికి వెళ్తాడు ముందు. ఆయన హిందూ కాదు కదా, ఆయన కల్ట్ హిందూ కాదు కదా, ఆయన ముస్లిం మతాన్ని ఆచరిస్తున్నాడు కదా, బీఫ్ తింటున్నాడు కదా, లేదంటే క్రిస్టియానిటీ ప్రకారం బాప్టిజం తీసుకున్నాడు కదా. మరి అలాంటప్పుడు కొండగట్టు ఆంజనేయ స్వామి దేవి కోసం వెళ్ళాలి. సరే గెలిస్తే స్టంట్లు వేస్తున్నాకు వెళ్తున్నాడని చెప్పేసి అంటారు మీరు, కానీ ఓడిపోయినప్పుడు కూడా అన్నిసార్లు వెళ్ళినాడు కదా, దేనికోసం వెళ్ళినాడు? దేనికోసం వెళ్ళినాడు చెప్పండి? కాదే. అదేవిధంగా నేను ఇంకో విషయం ఏంటంటే, అయోధ్య రామ మందిర నిర్మాణానికి మీరు మాట్లాడుతున్నారు కదా, కోట్ల రూపాయలు డొనేట్ చేసినటువంటి వ్యక్తి pawan kalyan, జనసేన పార్టీకి సంబంధించినటువంటి pawan kalyan డొనేషన్స్ అయోధ్య రామ మందిరం అని చెప్పేసి కొట్టండి గూగుల్లో, ఇలా వచ్చి పడతాయి వీడియోలు అన్నీ కూడా. ఎందుకు ఇయ్యాల? దేనికోసం ఇచ్చినాడు? తన మందిర నిర్మాణానికి తన వంతు సాయం ఇచ్చినాడు. తన మందిర నిర్మాణానికి తన వంతు సాయం ఇచ్చినాడు. ఏ పొలిటికల్ లీడర్ ఇచ్చినాడు చూపించండి నాకు, ఏ పార్టీ లీడర్ ఇచ్చినాడు చూపించండి నాకు, ఏ హిందూ మతంలో పుట్టినటువంటి లీడర్ ఇచ్చినాడు చూపించండి నాకు, అన్ని కోట్లు ఇచ్చినాడు కదా, మీరు ఎంత ఇచ్చినాడు చూపించండి నాకు. కల్టు తన ధర్మాన్ని పాటిస్తాడు, పరమతాన్ని గౌరవించేటటువంటి వ్యక్తి pawan kalyan. మీరా మాకు రాజకీయం చెప్పేది? మీరా గుడ్డగాల్చి మొహం మీద వేసేది? ఏదో pawan kalyan అంట చర్చికి వెళ్ళాడంటే వెళ్తాడా రాజకీయ నాయకుడు? రాజకీయ నాయకుడు చర్చికి ఎక్కడికి వెళ్తాడు? అందరినీ నేను ఇప్పుడు ఈ సమాజంలో హిందూ మతం ఉంది, ముస్లిం మతం ఉంది, క్రైస్తవం ఉంది, జైనులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, ఇతర మతాలు కూడా ఉన్నారండి, నేను కాదనట్లేదు. ఇప్పుడు ఒక లీడర్ అన్న తర్వాత ఆ లీడర్ కింద వీళ్ళందరూ కూడా సమూహం అయినప్పుడు వాళ్ళందరికీ కూడా ఒక లీడర్ అనుకుంటే వీళ్ళంతా కూడా కుటుంబ సభ్యులుగా మారుతారు, ఇతర మతాలు అయినప్పటికీ కూడా. మరి వాళ్ళందరినీ కూడా తన వైపు తనతో ఉండాలంటే, అందరినీ ఏకం చెయ్యాలంటే తను తప్పనిసరిగా అందరినీ కలవాల్సిందే. మళ్ళీ చెప్తున్నా, pawan kalyan గారు చర్చికి వెళ్తాడు, మసీదుకి వెళ్తాడు, టెంపుల్కి వెళ్తాడు, అన్ని చోట్లకి వెళ్ళినా తన మతాన్ని గౌరవిస్తాడు, తన మతాన్ని ఆరాధిస్తాడు, పరమతాన్ని గౌరవిస్తాడు. వెళ్ళకూడదా? నేను అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళి మా ఫ్రెండ్స్తో వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి టెంపుల్స్కి. తప్ప అది? వెళ్ళకూడదేంటి? వెళ్ళొచ్చు కదా. ఇది పరిస్థితి. కాదు వెళ్ళకూడదు, వెళ్తే మతం మారిపోయినట్టే, గుడ్డి వంకర మాటలు వద్దు. వెళ్ళొచ్చు, ఏ మతం చూడడానికైనా మనం వెళ్ళొచ్చు. ఎవరు వద్దని లేదే నన్ను ఆ రోజు, ఎవరు వద్దని లేదే. నా ఫ్రెండ్స్ నన్ను ఇన్వైట్ చేస్తారు, నేను ఇన్వైట్ చేస్తాను, వద్దని లేరే. మీ మత పిచ్చ ఎక్కువైపోయి ఈ రోజున ఏం చేయాలి తెలుగు మత పిచ్చ మారిందండి ఇది. దీన్ని మత పిచ్చ అనకూడదు, మత పిచ్చ, రాజకీయం మత పిచ్చ. దాన్ని మతాన్ని వాడుకోవడం. అరే హిందూ మతంలో ఇంతమంది ఇబ్బంది పడుతున్నారంటే ఏనాడైనా మీరు వచ్చి తిండి పెడతారా? pawan kalyan పెడతాడు, pawan kalyan పెడతాడు, మతాన్ని చూడకుండా పెడతాడు. 3000 మంది కౌలు రైతులు ఆదుకోవడానికి తను 30 కోట్ల డబ్బులు ఇచ్చినాడు. మన విజయవాడలో వరదలు వచ్చి 10 లక్షల మంది ఇబ్బంది పడుతూ ఉంటే 6 కోట్ల రూపాయలు డొనేట్ చేసినాడు. మీరు చేసినారా? హిందూ ముస్లిం క్రైస్తవం అని చూడలేదండి, మనుషుల్ని చూసినాడు. మీరా మాట్లాడేది pawan kalyan గారి మతం గురించి? pawan kalyan గారి మతం గురించి మీరు మాట్లాడతారా? ఏంది, గుంటూరులో ఒక టెంపుల్ ఉందన్నమాట, అది వెంకటేశ్వర స్వామి టెంపుల్, మరేదో టెంపుల్, నాకు ఐడియా తెలియదు, ఇప్పుడు నాకు గుర్తు రావట్లేదు. ఆ టెంపుల్కి గాను pawan kalyan గారు ఇంచుమించు కోటి రూపాయల నుంచి 2 కోట్ల రూపాయలు డొనేట్ చేసినారు. ఎందుకో తెలుసా? నిత్య అన్నదానానికి. ఎందుకు ఇవ్వాలా? ఇప్పుడు కాదు, అధికారంలోకి వచ్చినప్పుడు కాదు ఇచ్చింది, అధికారంలోకి రాకముందు ఆ టెంపుల్ డెవలప్మెంట్ కోసం ఇచ్చినటువంటి పరిస్థితి. మీరా pawan kalyan గారి గురించి మాట్లాడేది? ఇక అదేవిధంగా హిందూ మతంపై దాడులు జరుగుతుంటే నిత్యం ప్రశ్నించినటువంటి వ్యక్తి pawan kalyan. ఏమయ్యా నువ్వు అడగొచ్చు, pawan kalyan హిందూ మతంపై దాడులు జరిగితే ఎక్కడ ప్రశ్నించినాడు అని చెప్పేసి. మీ అందరికి గుర్తుండే ఉంటుంది గత 5 ఏళ్లలో హిందూ మతంపై జరిగినటువంటి దాడి ఎలా అంటే, సరే రోడ్ల విస్తరణ కోసం టెంపుల్ కూల్చినారా, మసీదుని తీసేసినారా, లేదా చర్చిని పీకేసినారంటే తప్పనిసరిగా వేరే ఒక ప్లేస్ ఇచ్చి అక్కడ కట్టిస్తాను, నేను కాదన్ను. కానీ అంతర్వేది రథం తగలబడింది, ఐడియా ఉందా? ఎవడు తగలబెట్టినాడు? పిచ్చోడు తగలబెట్టినాడు. పిచ్చోడు తగలబెట్టారని ప్రచారం చేశారు. తేనె తుట్టుకు రథానికి తేనె తుట్టి పట్టింది, దాన్ని దులపడం కోసం అని చెప్పేసి తగలబెట్టినారని చెప్పేసి ప్రచారం చేసినారు. నెంబర్ 1. నెంబర్ 2, లార్డ్ శ్రీరామ్ రాముడి విగ్రహం శిరచ్ఛేదనం చేస్తే ఒక పంతులు గారు ఇలా ఇలా ఇక్కడ పెట్టుకొని కన్నీటి కాచిన విధానాన్ని మీరు మర్చిపోయినారా? ఆ రోజు ప్రశ్నించింది pawan kalyan, ఎవరి హయాంలో జరిగింది? అదేవిధంగా ఆంజనేయ స్వామిపై, ఆయన విగ్రహంపై దాడి జరిగి ముక్కలు ముక్కలు అయిపోయింది విగ్రహం. ప్రశ్నించింది ఎవరు? విజయవాడలో కనకదుర్గమ్మ గుడిలో వెండి రథాలు మాయమైపోతే ప్రశ్నించింది ఎవరు?
pawan kalyan. ఈ అందరూ ఎవరి హయాంలో జరిగిన ఇదంతా కూడా ఈ దరిద్రాలన్నీ మీరా మాట్లాడేది pawan kalyan గారి మతం గురించి? ఏదో హిందూ మతంపై <clears throat> నిత్యం తిప్పికొట్టాడు. హిందూ మతంపై జరిగే దాడుల్ని నిత్యం తిప్పికొట్టినటువంటి లీడర్ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది pawan kalyan గారు మాత్రమే. అదేవిధంగా ముస్లిం మతానికి సంబంధించి ఆయన ఒక ఇంటర్వ్యూ ఇస్తున్న నేపథ్యంలో అజాన్ ఇస్తున్న టైంలో ఆయన ఒక్కసారిగా ఆపేసి ముస్లిం మతానికి రెస్పెక్ట్ ఇచ్చి అజాన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి వ్యక్తి pawan kalyan. అది pawan kalyan గారికి ఉండేటటువంటి మతం మీద గౌరవం, మతం మీద గౌరవం అది. ఏదో ఏదో దీక్ష చేసినాడంట pawan kalyan, చెప్పులు వేసుకున్నాడంట అని చెప్పేసి అడ్డగోలు కామెంట్లు. కాళ్ళకి పుళ్ళుంటే చెప్పులు వేసుకోక ఏం వేసుకుంటారు? దేవుడు మనల్ని హింస పడిపోయి నన్ను అభిమానించయ్యా, నన్ను ఫాలో అయ్యని ఒక్కడే చెప్పడు. నిన్ను నువ్వు శుద్ధిగా చూసుకో చాలు, నీ ఆత్మని శుద్ధిగా చూసుకో, పరులకి హెల్ప్ చేయి. సో నేను ఈ దీక్ష తీసుకుంటాను దేవుడా, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, నేను తీసుకుంటానంటే దేవుడు ఏం తప్పు పట్టడు కదా. అసలు దీక్ష చేయనోడు ఈ మాటలు మాట్లాడుతున్నాడు, దీక్షలు చేయనోడు ఈ మాట మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు పెద్ద ఆయన, కాళ్ళు ఇబ్బంది పెడుతున్నాయి, చెప్పులు వేసుకుంటానంటే ఎవరైతే పూజారు ఉంటారో ఆయన తప్పు పడతాడా? తప్పు పడతాడా? పట్టడు. ఆయనకి దేవుడి మీద ప్రేమ అది వేసుకోవాలనిపించింది, కానీ కాళ్ళు సహకరించట్లేదు. అయ్యా నువ్వే నా దిక్కు అనుకున్నాడు, వేసుకున్నాడు, తప్పు పట్టకూడదు. అలా pawan kalyan గారి గురించి అడ్డగోలుగా మాట్లాడతారా? ఇక మళ్ళీ చెప్తున్నానండి, ముస్లిం మతానికి నష్టం జరిగితే బీజేపీ పార్టీని ఎదిరించైనా మీకోసం నిలబడతానని చెప్పేసి హామీ ఇచ్చినాడు ఎలక్షన్స్కి ముందు pawan kalyan గారు. నిలబడే తత్వం కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా మస్జిదులకు సంబంధించి కూడా ఇబ్బందులు వస్తున్నాయి అంటే ఎంతో కొంత తనకున్న దాంట్లో డొనేట్ చేసినటువంటి వ్యక్తి pawan kalyan గారు. ఏమండి మీరు చెప్తారేంటండి, నేను చెప్తా. పవన్ చెప్తున్నా కదా, అంతకుముందు 10 సంవత్సరాల ముందు పద్మ పార్టీ పెట్టక ముందు వరకు ఆయన సినిమాలు చూసేటోడిని రెగ్యులర్. సరే ఇంత సోషల్ మీడియా ఉందా లేదా, ఇంటర్ ఆ జమానాలో ఇంటర్ చదివే టైంలో అంటే 2013-14 ఇంటర్, నేను ఇంటర్ చదివే టైంలో నాకు ఒక ఐడియా ఉండదా pawan kalyan అంటే ఏంటో? 2014 నుంచి 13 నుంచి బీటెక్ pawan kalyan పార్టీ పెట్టాడు బీటెక్ ఫస్ట్ ఇయర్లో. ఆ రోజు నుంచి ఈ రోజు రెగ్యులర్గా ఫాలో అయినటువంటి వ్యక్తిని పార్టీని. మీరనా చెప్పేది మతాల పరంగా సిగ్గుండాలా పవన్ కళ్యాణ్ని విమర్శించడానికి? సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, pawan kalyan ఏదో చేసినాడంట, pawan kalyan గారు ఏదో చేసినాడంట, మతాన్ని అంట, లేదంటే ఆయన ఏదో సనాతన ధర్మాన్ని ఫాలో కాడంట, అదంట ఇదంట, ఆయన భార్య క్రిస్టియన్ అంట, రష్యా నుంచి వచ్చిందంట, పిల్లలు క్రిస్టియన్లు అంట, ఈయన బాప్తిజం తీసుకున్నాడంట.
కాకమ్మ కబుర్లు వద్దు. pawan kalyan ఎవడు అడ్డదారుల్లోకి రాజకీయాలు చేసేటువంటి వ్యక్తే కాదు. అవసరమైతే అలాంటి రాజకీయాలు చేస్తే పక్కకు పోయేటటువంటి వ్యక్తి. తన ధర్మానికి సంబంధించి సనాతన రక్షణ బోర్డు ఒకటి పెట్టండి, ఇలాంటి పనికిమాలిన పనులు జరిగినప్పుడు అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి. నాకేం సంబంధం? pawan kalyan గారు వేరే మతస్థుడు, నేను ఎందుకు రియాక్ట్ అవుతున్నా? ఇదే చిల్లర పంచాయతీలు చేసి చిల్లర రాజకీయాలు చేసేటువంటి మతస్థుల కోసం నేను ఎందుకు రియాక్ట్ అవుతాను? అలాంటి వ్యక్తుల కోసం, చిల్లర మతం మీద చిల్లర రాజకీయం చేసేటటువంటి వ్యక్తుల కోసం నేను రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు. బట్ పవన్ అలాంటి వాడు కాదు. పవన్ ఒక మాట మాట్లాడినాడంటే చాలా చాలా ఆలోచించి మాట్లాడతాడు. ఏదో సనాతన రక్షణ బోర్డు పెట్టమన్నాడంట, దానికి వచ్చేసి ఇతను జనోద్ధారకుడు, ఇతను క్రిస్టియన్ తీసుకున్నాడు, ఏదో బాప్తిజం, ఇతను ముస్లిం మతంలోకి వెళ్ళినాడు, బీఫులు తిన్నాడు కాబట్టి ఇతను ఏ బొచ్చు. pawan kalyan నేను చెప్పినా కదా, చాతుర్మాస దీక్షలు, వారాహి దీక్షలు, అదేవిధంగా కొండగట్టు అంజన్నకి ఇంట్లో మొన్న ఏ సిగ్గు కూడా అనిపించట్లేదు మీకు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి లీటరు కేజీ నెయ్యి 320 రూపాయలు ఎలా వచ్చిందని చెప్పేసి మీరు అడగలేరా? అదే అడుగుతున్నాడు pawan kalyan. 320 రూపాయలకి కేజీ నెయ్యి ఎలా వస్తుంది? 10 లీటర్లు కావాలన్నా కానీ దాదాపు 800 రూపాయలు. పాలు, కేవలం పాలే 800 రూపాయలు ఉంటాయి. ఒక లీటర్ నెయ్యి తయారు చేయడానికి 20 నుంచి 30 కిలోమీటర్లు పాలు అవసరం అవుతాయి. ఏ విధంగా అవుతాయి అని చెప్పేసి అడగలేని సిగ్గు లేకుండా మళ్ళీ pawan kalyan అంట ఆ మతం అంట ఈ మతం అంట వచ్చి మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇంకోసారి మాట్లాడకండి pawan kalyan గారి మతం గురించి. తన మతాన్ని ఆచరిస్తాడు, పరమతాన్ని గౌరవించేటటువంటి వ్యక్తి ఏకైక లీడర్ pawan kalyan. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ నాయకుడైనా తీసుకోండి, ఏ రోజు కూడా ముస్లిం మతాన్ని తూలినాని మాట్లాడడం కానీ, క్రిస్టియానిటీని తూలినాని మాట్లాడడం కానీ, బండి సంజయ్ లాంటివాడైనా మాట్లాడినాడు. ఏదో దర్గాలు కూల్చితే, మసీదులు కూల్చితే, శవాలు వస్తే మీకు, శివలింగాలు వస్తే మాకు అని చెప్పేసి అడ్డగోలు స్టేట్మెంట్లు ఇచ్చినోడు. కానీ pawan kalyan అలాంటి ఎప్పుడు కూడా ఇవ్వనోడు. అలాంటి వాళ్ళని అందుకే మేము రెస్పెక్ట్ చేయకపోవచ్చు. బట్ pawan kalyan అంటుడికి గౌరవం ఇవ్వడానికి రీజన్ ఏంటంటే, తను అందరి వైపు ఉంటాడు. ఒక రాజకీయ పార్టీ, ఒక రాజకీయ నాయకుడు అన్న తర్వాత ఒక నియోజకవర్గంలో గెలిస్తే ఉన్నటువంటి ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ అందరికీ కూడా అతను లీడరే, ఓటేసినా వేయకపోయినా. మనం అలా కాదు, మనోళ్ళే మన మతం అంటే బీజేపీ రోజున తుడిచిపెట్టుకోయే స్టేజ్కి వచ్చింది. 2029లో అసలు గెలిచిద్దో లేదో లేనటువంటి పరిస్థితులు తెచ్చుకుంది ఈ రోజున. అన్ని మతాలని కలుపుకుంటారా నాయన, అన్ని మతాలతో రాజకీయం పక్కన పెట్టి కలుపుకోండి, డెవలప్మెంట్ చేయండి చెప్తే అలా కాదు. మళ్ళీ చెప్తున్నా, మీరు pawan kalyan గారి గురించి మతం గురించి మీరు మాట్లాడితే నేను ఇంకెక్కువ మాట్లాడచ్చు. నేను స్క్రిప్ట్ రాస్తే వేరేలా ఉంటుంది, ఇది జస్ట్ శాంపుల్ స్క్రిప్టే. మళ్ళీ చెప్తున్నా, నేను స్క్రిప్ట్ రాసి నేను గట్టిగా టార్గెట్ చేస్తే కనుక వేరేలా ఉంటుంది సిచ్యువేషను. కాబట్టి నేను మామూలుగా స్క్రిప్ట్ లేకుండా నార్మల్గా మాట్లాడుతూ వీలైనంత వరకు. కాదు మతం గురించే మాట్లాడతాం, pawan kalyan గారి గురించే మాట్లాడతాం, ఆయన ఆ మతం తీసుకున్నాడు ఈ మతం తీసుకున్నాడు అంటే ఇంకెక్కువ మాట్లాడాల్సి వస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారు, ఎలాంటి సెట్లు వేసినారు, ఎలాంటి సెటప్లు చేసినారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు టార్గెట్ చేయడానికి రీజన్ ఏంటంటే, వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుపతిలో అంత పెద్దదాన్ని పెట్టుకొని నవరాత్రులు వస్తే నవస్తి వస్తే ఇంట్లో సెట్లు వేయించుకుంటారు ఆయన.
సో ఇంకా తెగొద్దు, తెగిపోద్ది. లడ్డు 320 రూపాయలకి ఎందుకు వచ్చింది కేజీ? మరి 320 రూపాయలు అంత తక్కువకి వచ్చినప్పుడు లడ్డూ రేట్ ఎందుకు పెరిగింది? ఇవన్నీ కూడా మాట్లాడతారు. సమాధానం చెప్పుకోవడం, క్లారిటీ ఇచ్చుకునే పరిస్థితి మీ మీద ఉంటుంది. కాదు పవన్ వ్యక్తిత్వాన్ని దిగజారుతాం, తక్కువగా మాట్లాడతామంటే రాజకీయంగా 100 మాట్లాడుకోండి, మతపరంగా మాట్లాడతానంటే నాది వేరే మతం అయినప్పటికీ నేను pawan kalyan కోసం మాట్లాడతాను. సో ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకుంటే మంచిది.